రైతన్నలందరికీ నమస్కారం. ఈరోజు మనం ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం తరఫున ఈరోజు ఈ కొత్త పరికరాన్ని తీసుకొచ్చినాం. ఇది ఎరువులు పోసేటటువంటి పరికరం. అంటే మనకు రాను రాను కూలీల ఖర్చు కూడా తక్కువ ఉన్న, అంటే కూలీల ఖర్చు ఎక్కువ ఉన్నది కాబట్టి మనకి పరికరం సాయంతో డైరెక్ట్ నేరుగా మనం ఫర్టిలైజరు సాళ్ళ వెంబటి పోసుకోవచ్చును. దీనివల్ల మనకు యూజింగ్ ఏమంటే మనకు కైకిల్లోళ్ళు అంటే కూలీలు దొరకనప్పుడు ఈ పరికరం సాయంతో ఒక మనిషి రెండు రెండు వరుసల సాళ్ళని ఒకేసారి తీసుకుపోవచ్చును. అంతేకాకుండా మనకు వర్షం పడిన వెంటనే, అంటే వర్షం పడ్డ వెంటనే మనం తెల్లారి కూడా ఎంత బురదున్నా కూడా మనం ఈ పరికరం సాయంతో డైరెక్ట్ మనం మిక్సింగ్ ఎరువుల్ని కానీ, యూరియా కానీ, డిఏపి కానీ, తర్వాత కాంప్లెక్స్ ఎరువులు అంటే మిశ్రమ ఎరువులు కానీ ఇలా పోసుకొని మనకి ఎంత పరిమాణం కావాల్సినటువంటి పరిమాణంలో ఈ పరికరం సాయంతో మనం ఎరువులు వేసుకోవచ్చు. ఈ పరికరం ఒకసారి మనం ఎరువులు వేసే విధానం చూద్దాం. ఒకసారి చూడండి, మనకు తగినంత పరిమాణంలో దగ్గరకు వచ్చి ఇక్కడ చూడండి అంతే. అయితే ఇప్పుడు మనం తగినంత పరిమాణంలో కరెక్ట్ పరిమాణంలో యూరియా వేసుకుంటూ పోతున్నాం. చూడండి ఇక్కడ ఇట్లా మనం ఎక్కడంటే అక్కడ మన ఇష్టం ఉన్న జాల మొక్క దగ్గర చూపించి మొక్కల దగ్గర ఇట్లా ఫాస్ట్ వెళ్ళిపోవచ్చు. మనకి ఇంకోటి ఏమంటే కూలీలకు వంగుండి పోసేటటువంటి అవకాశం లేదు. రైతుకు సుఖ చాలా కష్టమైన పని కాదు. తక్కువ పరిమాణంలో ఒక పదిహేను కేజీల యూరియాను కానీ మనం కాంప్లెక్స్ ఎరువులు కానీ డైరెక్ట్ పోసుకొని ఈ విధంగా మనం ఈజీగా పోసుకోవచ్చు. ఒక్కసారి చెట్టు దగ్గర కూడా పడేట్టు చూస్తున్నారు. పొయ్యాడు పొయ్యాడు కొలత పడుతుంది. అయిపోయింది.
ఇప్పుడు గ్యాప్ అగ్రి ఏంటంటే నాలుగు నేను ఆరు చెక్కలు కొడితే నా పది ఇరవై ఐదు సార్లు అవుతుంది.
అయితే ఇలా చేయడం వలన ఒక్క కూలి చేసేటటువంటి పనులను మనము దాదాపుగా ముగ్గురు కూలి చేసేటువంటి ఈ పరికరం మనకు యూజింగ్ అవుతుంది.
ఆరామ్సే ఎక్క తక్కువ ఇంకా నడుచుకుంటుంటే మనం ఎట్లా నడిస్తే అట్లా అట్లా. ఇప్పుడు నేను ఒక పది వస్తున్నాను అనుకో, డెబ్బై రెండు పోవచ్చు.
ఇక్కడ చూడండి, కరెక్ట్ పరిమాణంలో అంటే మనకు మొక్కకు ఎంత ఫర్టిలైజర్ వాడాలనో అంతే ఫర్టిలైజరు మనకు పడిపోవడం జరుగుతుంది.
అయితే ఈ సాలుకు పూర పోతానికి మళ్ళా పీకత్తా
ఇక్కడ చూడండి, చాలా పొన్న మేము పోసాము ఈ పరికరంతో.
అట్లా పెట్టినట్టు నాలుగు అవుతుంది.
అంటే ఒక్కసారి మనకు రెండు రెండు వరుసలు పోతాయి. అదే మన కూలీలు అయితే మనకు ఒక్కసారి మనకు ఒక్కొక్క వరుస పోతుంది. అంటే ఇట్లా పోయినప్పుడు మనకు రెండు వరుసలు పోతుంది కాబట్టి మనకు ఒక్క కూలీ వాడే కూలీ చేసేటటువంటి పనిని ఈక్వల్ టు ఇద్దరు కూలీలతో సమానం అన్నట్టు ఈ పరికరం.